Praise Lord. దేవుని వాక్యం నుండి నూట మూడవ కీర్తన పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. ఆయన కృప యుగయుగములు నిల్చును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరము నిల్చును. మన పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు, మనకు అన్ని పరిస్థితులు సమకూడి ఉన్నప్పుడు మనుషులు మన మీద ఎంతో ప్రేమ చూపిస్తారు. నేను లేందే నువ్వు లేవు, నువ్వు లేందే లే నేను లేను అన్నంతగా ప్రేమ చూపిస్తారు. గడ్డి ఎలాగైతే పొద్దు ఉదయం పూట ఎంతో పచ్చగా ఉండి మరి గడ్డి పువ్వుల వలె మరి సాయంత్రానికి వాడిపోతాయో, మరి అదేవిధంగా వారి ప్రేమలు మాయమైపోతాయి. మనల్ని ప్రేమించేవారే కనపడరు అన్నటువంటి పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితులు మనలో అందరూ మనం ఎదురు చూ మనం చూసే ఉంటాం. ఇటువంటి పరిస్థితుల్లో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యుగయుగములు నిలిచే ప్రేమ, యుగయుగములు నిలిచే కృప. ఇంగ్లీష్ బైబిల్లో everlasting to everlasting అని ఉంది. యుగయుగములు, అంతము లేదు ఆది లేదు అన్నంత ప్రేమగా దేవుడు చూపిస్తున్నాడు. మనుషుల ప్రేమలు మనకి ఎందుకు అనుభవం చూపిస్తాడంటే, దేవుడు మనకి కంపారిజన్ కావాలి. దేవుని ప్రేమ ఎలాంటిది, మనుషుల ప్రేమ ఎలాంటిది. ఈరోజు పొద్దు నుండి సాయంత్రం వాడైపోయేటువంటి ప్రేమలు మనుషుల ప్రేమలు, నా ప్రేమ యుగయుగములు నిలిచిపోయి ఉంటుంది అన్నటువంటి విష విషయం తెలియపరచడానికి మనిషి యొక్క ప్రేమ మనకి దేవుడు తెలియపరుస్తుంటాడు. మనకి ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. మరియు కూడా దేవుడు ఎప్పటికి కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవారు ఎప్పటికీ నిలిచి ఉంటారు, వెయ్యి తరముల వరకు ఆశీర్వదించబడి ఉంటారు. కాబట్టి మనం ఆశీర్వాదానికి కారణం అవ్వాలి అంటే మనము ఒక దేవుని దగ్గర ఒక పాలసీ తీసుకోవాలి. అందరూ ఏదో హెల్త్ పాలసీ, ఇన్సూరెన్స్ పాలసీ అంటారు కదా, అది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. ఈ భయభక్తులు కలిగి ఉండడం వల్ల దేవుడు everlasting to everlasting మనల్ని శ్రద్ధ చూపించేవాడు ఆయన అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎలాగైతే అబ్రహాము దీవించబడి ఇస్సాకు దీవించబడాడో, మరి ఇస్సాకు నుంచి వారి కుటుంబం ఎలాగా దీవించబడిందో, అలానే మనం ఆశీర్వదించబడినట్లు పడినాక దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వదించడానికి ఆయన చూసుకుంటాడు. everlasting to everlasting ఆశీర్వదించే దేవుడు మనకి కలిగినందుకు దేవుని స్తుతించు. ఈ ఆశీర్వాదములన్నీ మనం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క ప్రేమ ఎనలేనిది ప్రభా. మనుషులు మాకు ద్రోహం చేసి మా చేయి విడిచిపెట్టినప్పటికీ నీవు మమ్మల్ని everlasting to everlasting యుగయుగములు ప్రేమించే దేవుడు, మా గురించి శ్రద్ధ కలిగిన దేవుడు, మా వంశాల గురించి శ్రద్ధ కలిగిన దేవుడు, నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రతి ఆశీర్వాదానికి మమ్మల్ని పాత్రలను చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.